Hi viewers, welcome to J C Media. నేను మీ విజయ శెట్టి. సో ఈ మధ్య మనం సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే ఈ betting apps, betting apps promoters, betting app promotions వీటి గురించి విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది. దాంతో పాటుగా ఈ బెట్టింగ్ ఈ betting apps ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన స్కామ్స్ రకరకాలుగా బయటకు వస్తూ ఉన్నాయి. ఎంతోమంది యూట్యూబ్ అండ్ టిక్టాక్, ఇన్స్టాతో పాటు ఎక్స్ అనదర్ అకౌంట్స్ ఇవన్నిటిలో కూడా ఫేమ్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కూడా విపరీతంగా ఈ స్కామ్లో అందరూ భాగం అయ్యారు. రీసెంట్గానే మనం చూసుకున్నట్టయితే మనం ఎంతగానో నమ్మి హర్ష సాయి మీ అందరికీ తెలిసే ఉంటారు. ఎంతోమందికి మనీ అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా అనదర్ విధంగా చాలా విధాలుగా సహాయం చేస్తూ ఒక సేవకుడు, అలాగే ప్రజా నాయకుడు అనేదాకా కూడా కొత్త కొత్త పదాలను అతని గురించి మనం క్రియేట్ చేయడం జరిగింది. చాలా వరకు నమ్మారు కూడా. సో ఇలాగే ఈ హర్ష సాయి ఎవరైతే ఉన్నారో హర్ష సాయి కూడా రీసెంట్గానే కేసులో బుక్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే మన అబ్స్కాండెడ్లో ఉన్నాడని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఈ హర్ష సాయితో పాటు ఇంకా చాలామంది బయ్యే సన్నీ యాదవ్ అవ్వచ్చు, తను మోటో లాగ్స్ చేస్తూ ఉంటారు. సో ఈ మోటో లాగర్స్ కూడా చాలామంది బెట్టింగ్ యాప్స్నే ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పటి నుంచే కాదు, ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా ఈ betting apps ప్రమోషన్స్ అనేవి ఇంకా ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. సో డిజిటల్ ప్రపంచం పెరిగే కొద్దీ కూడా కొత్త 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 రకాల స్కామ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ స్కామ్స్లో భాగంగానే ఈ betting apps అనేవి కూడా యూత్ మీద చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంది. అనేక రకాలుగా స్ట్రాటజీలు ఉపయోగించి వివిధ రకాలైన ప్రమోషన్స్తో ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్. ఏదైతే వాళ్ళు చెప్పిన ఒక కంటెంట్, ఇప్పుడు మోటోలాగ్స్ ఉంటాయి, మోటోలాగ్స్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ట్రావెలింగ్ వీడియోస్ని ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఫుడ్ వీడియోస్ని బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇంకో కొంతమంది ఏదైనా స్టోరీస్, రివ్యూస్, సో ఇలా ఇలాంటి కంటెంట్ కొంచెం ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది తెలుసుకోవడానికి ప్రత్యేకంగా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్కి హోల్డ్ అయి ఉంటారు. సో ఇదే అనువుగా తీసుకుని వాళ్ళు సబ్స్క్రిప్షన్ అంతా ఎక్కువ పెరిగిన తర్వాత కొన్ని ఎంసీఎన్ కంపెనీలు అలాగే కార్పొరేట్ కంపెనీలు ఈ బెట్టింగ్ యాప్స్ని, న్యూ యాప్స్ అన్ని కూడా లాంచ్ చేసి దాంతో ప్రమోషన్ భాగంగా మీరు ఎంతమందితో ఆడించండి, సో మీకు ఇంత కమిషన్ ఇస్తామని చెప్పి కొన్ని వందల కోట్లు ఆఫర్ చేస్తున్నాయి ఇన్ఫ్లుయెన్సర్స్కి. సో యూట్యూబ్లో ఒక మంత్ అంతా కష్టపడి మంచి కంటెంట్ చెప్పుకుంటూ వీడియోస్ చేస్తే అసలు అమౌంట్ ఎంత వస్తుంది అనేది మనం చెప్పలేం, అసలు వస్తుందో రాదో కూడా చెప్పలేం. ఫ్రెషర్స్కి అయితే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఎంతో మనీ, ఎంతో టైం, ఎంతో వాళ్ళ కష్టం అంతా కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఏదో కొంచెం మంది సబ్స్క్రిప్షన్ అంతా బాగున్న వాళ్ళకైతే గట్టిగా లెక్కేస్తే ఏమైనా ఒక టూ టూ ల్యాక్స్ వన్ ల్యాక్ ఈ మధ్యలో, అంటే ఇరవై నాలుగు గంటలు వీడియోలు చేసే వాళ్ళకి కూడా ఇదే అమౌంట్ పడుతుంది యూట్యూబ్కి సంబంధించి వాళ్ళు యూట్యూబ్ ఇచ్చేది అయితే. కానీ ఈ బెట్టింగ్ యాప్ ఒక్కటి ప్రమోట్ చేస్తే జస్ట్ పది నిమిషాల వీడియోలో ఒక టెన్ సెకండ్స్ ఈ బెట్టింగ్ యాప్ కనుక ప్రమోట్ చేసినట్టయితే వాళ్ళకి వందల కోట్లు ఆఫర్ చేస్తూ ఉన్నాయి ఈ ఎంసీఎన్ కంపెనీ, అలాగే ఈ betting apps కంపెనీలు, ఈ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా. సో ఎంత పెద్ద స్కామ్ లేకపోతే వాళ్ళు ఎన్ వాళ్ళు ఈ ఈ ప్రజల దగ్గర అలాగే యూత్ని ఇలా ఎంగేజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ గేమ్స్లోకి ఇన్వెస్ట్మెంట్ పెట్టించి వాళ్ళకి ఎంత అమౌంట్ రాకపోతే ఎంత ఈ ప్రమోట్ చేసే వాళ్ళకి ఎంతెంత బడ్జెట్లు ఇస్తారు. దాంట్లోనే ఇప్పటి వరకు యూట్యూబ్కి సంబంధించి అంటే ఈ ఈ మీడియాకి సంబంధించి ఎవరైతే ఉన్నారో సో ఆల్మోస్ట్ అందరూ కూడా అందులో యాడ్ అయ్యారు. మొత్తం అందరినీ కూడా పట్టించిన ఒకే ఒక్కడు naa anveshana. సో అన్వేష్ మీ అందరికీ తెలిసే ఉంటాడు, prapancha yatri good. అలాగే నా అన్వేషణతో తను తెలుగు టాప్ వ్లాగర్. ఇంకా తను తెలుగే కాదు, ఇంకా ఇంటర్నేషనల్లో కూడా naa anveshana అంటే ఫుల్ ఫాలోయింగ్ ఉంది. సుమారు నూట ఇరవై నుంచి నూట ముప్పై దేశాలు తను యాత్రలు చేశాడు. ఆ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటే తనకు మంచి గుర్తింపు వచ్చింది. కానీ ఎక్కడ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదు. సో ఎందుకు చేయలేదు అంటే తను తప్పు చేయలేదు కాబట్టి ఏ భయం భయం అనేది ఏం లేదు. డైరెక్ట్గా ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని ఏలెత్తి చూపగలుగుతున్నాడు. naa anveshana దిగిన రంగంలోకి దిగిన తర్వాత ఈ స్కామ్ అంతా బయటకు వచ్చింది. naa anveshana ఈ స్కామ్ గురించి మాట్లాడేది ఫస్ట్ టైం కాదు. One and half year back అతను మాట్లాడాడు. అప్పుడు అతని మీద కొన్ని కేసులు పెట్టారు, అలాగే అతనికి బెదిరింపు కాల్ చేశారు. ఇంకొకరు కూడా అప్పుడు కొంచెం యూట్యూబ్ అనే తన వ్యూస్ని జనరేట్ చేయడం కానీ ప్రమోట్ చేయడం కానీ అది జరగలేదంట. సో అందుకని కొంచెం హోల్డ్ గ్యాప్ ఇచ్చాడు. ఇప్పుడు తన అన్ని దేశాల యాత్ర పూర్తి చేసుకొని మళ్ళీ ఇండియాకి రాబోతూ ఉన్నాడు. వచ్చే రెండు నెలల ముందు మొదలుపెట్టాడు ఈ యుద్ధం betting apps మీద. ఎవరైతే మనం ఇప్పటిదాకా నమ్మి అబ్బా సూపర్ వీళ్ళు కంటెంట్ దేవుడు అని ఎవరెవరు అనుకున్నాం, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు చేసే రీల్స్ అవ్వచ్చు, ఆ వీడియోస్ చూసి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది నిజస్వరూపాన్ని చూపించాడు ఈ naa anveshana. అయితే ఇంకా చాలా మంది మీద కామెంట్ చేశాడు ఈ betting apps గురించి. అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుందాం.